Street menu restaurant. Maximum కొచ్చిలో ఏ రెస్టారెంట్ అయినా 1 గంట లోపు ఫినిష్ అయిపోతాయి అనమాట, క్లోజ్ అయిపోతాయి కొచ్చిలోని. కాకపోతే ఇప్పుడు ఏంటంటే Kerala మొత్తం మీద ఓనం ఫెస్టివల్ అనమాట. అందుకనే రెస్టారెంట్లన్నీ చూసారు ఆపోజిట్ లో కూడా అన్న ఈ ట్రెడిషనల్ రెస్టారెంట్లు అన్నీ ఓపెన్ ఉన్నాయి అనమాట. ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ సర్కిల్ చాలా మంది టీనేజర్స్, అసలు ఓల్డ్ ఏజ్ మొత్తం చాలా మంది వస్తున్నారు అనమాట. మిడ్ నైట్ ఇది 1 o'clock అవుతుంది, అయినా సరే ఎంతమంది వస్తూనే ఉన్నారు క్రౌడ్. ఎందుకంటే ఓనం అంటే ఇది పెద్ద పండుగ మనకి. సంక్రాంతి ఎలాగా ఆంధ్ర తెలంగాణ అలాగా ఇక్కడ అనమాట ఓనం అనేది. ఇక్కడ రెస్టారెంట్ లోపలికి వెళ్ళి చూపిస్తా, మొత్తం మొత్తం ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తా. మనం సంక్రాంతి అప్పుడు ఏం చేస్తామంటే సంక్రాంతి, భోగి, కనుమ ఇవన్నీ వదిలేసి లాస్ట్ ముక్కను రోజు నాన్ వెజ్ పెట్టుకుని తింటూ ఉంటాం గట్టిగా. తగులు మిగులు అంటాం కదా, మొక్కలన్నీ వండుకుంటాం. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఓనం రోజు నైటే మొత్తం వండేసి తినేస్తున్నారు అనమాట. అంటే వండేసి తినడం అంటే మాంసం తినేస్తున్నారు. అయితే యాక్చువల్లీ ఏంటంటే ఈ వానంతో మొత్తం షాపులు కూడా అన్ని క్లోజ్ అనమాట. మొత్తం రోడ్లన్నీ ఎంటీగా ఉన్నాయి, అన్ని క్లోజ్ ఉన్నాయి. కానీ రెస్టారెంట్లు ఉన్నాయి, ఫుడ్ రెస్టారెంట్లు. సో లోపలికి వచ్చాను, ఇప్పుడు చూపిస్తా ఫుడ్ అవి ఏమున్నాయి మొత్తం అన్ని. చాలా ఆర్డర్ పెట్టాం, మండే ఫిష్ అవి ఇవి అని మొత్తం ఎక్స్పోజ్ చేస్తాం. ఫిష్ అంట ఏదో తెచ్చాడు మాయా, ఫిష్ రోస్ట్ అన్నాడు. ఇది గొరసపరిగిల్లా కనబడుతున్నాయి.
మాయ ఫుడ్ ఆర్డర్ చేసే ముందు వచ్చాడు అనమాట Kerala. ఇది చాలా స్పెషల్, ఎందుకంటే మైనస్ యాక్చువల్ చిన్న కప్పుతో ఇస్తారు, కానీ ఏంటంటే బాటిల్ బాటిల్ పెట్టేస్తున్నారు, పాలు ప్యాకెలా పెట్టేస్తున్నారు చాలా అనమాట.
ఎక్స్ట్రా రైస్ కూడా ఇస్తున్నారు.
Street menu right, restaurant name.
Street menu.
Thank you.
Video అందరికి నచ్చినా నచ్చకపోయినా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, ఎందుకంటే చాలా వీడియోస్ వస్తాయి.